ఒకసారి నాతో అన్నారు, నాన్న లోకంలో ఇద్దరే ఉన్నారు నాన్న, ఒకరు తత్వవేత్త, ఇంకొకరు లోకవేత్త అన్నారు. నాన్న తత్వవేత్త తను తాను ఉద్ధరించుకుని లోకాన్ని ఉద్ధరిస్తాడు నాన్న, లోకవేత్త ఇతరులను ఉద్ధరిస్తున్నాను అనుకుని తను తాను పాడు చేసుకుంటాడు నాన్న అన్నారు. ఎంత అర్థం ఉన్న మాటలు ఒకసారి ఆలోచించండి. నాన్న క్షణ క్షణం మృత్యువుకు దగ్గర అవుతూ రామా అని అనుకోరే నాన్న అన్నారు. ఒకసారి ఓ పుట్టినరోజు పండగకి వెళ్ళాము. పెడితే రెండు పుట్టినరోజులు నేను బాబుగారి పుట్టినరోజుకి వెళ్ళాను. బాబుగారి పుట్టినరోజు ఏమిటని నేను అందరూ అడగచ్చు, అందులో తెలిసిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళు అడగచ్చు, ఆయన అయోనిజులు అంటున్నారు, మరి పుట్టినరోజు ఏమిటి? నిజమే, కానీ ఎవరో పెద్దవాళ్ళు, ఆయన అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు, ఆయన లేకపోతే బ్రతకలేని వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి ఎప్పుడూ అడుగుంటారు, బాబుగారు మీకు కూడా పుట్టినరోజు మేము చేసుకుంటాము. నిజంగా బాబు ఈ ప్రపంచంలో ఒకప్పుడు ఎందుకు నాన్న ఈ ప్రపంచంలో బ్రతకడం అన్న బాధపడడం కూడా నేను విన్నాను. ఎందుకంటే అందరూ మోసం చేసేవాళ్ళే, అందరూ అబద్ధం చెప్పేవాళ్ళే, లోపల ఒక మాట పైన ఒక మాట. ప్రేమ ఎక్కడుంది? నిజమైన ప్రేమ ఎక్కడుంది? స్వార్థపూరితమైన ప్రేమలే తప్ప. అది నిస్వార్థమైన ప్రేమ. స్వార్థపూరితమైన ప్రేమ నిస్వార్థ ప్రేమ ఎలా అర్థం చేసుకుంటుంది? సాధ్యం కాదుగా. రెండు రెండు వేరే వేరే వైపులకు ప్రయాణం చేసేవి ఎలా అర్థం చేసుకుంటారు బాబు గారిని? అందుకని ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. వచ్చిన చిక్కు అదే. చాలా ఆవేదనతో అనేవారు, నాన్న పుట్టినరోజున చేసుకుంటారు ఎంతో గొప్పగా, అసలు మృత్యుకి ఒక మైలురాయి దగ్గర అయ్యామని ఎవరన్నా ఎందుకు అనుకోరు నాన్న, ఎందుకు అనుకోరు నాన్న అన్నారు. ఎంత విచిత్రమైన విషయం ఒకసారి ఆలోచించండి. అమ్మ అనేది భావశుద్ధి జ్ఞానసిద్ధి అని ఏ అమ్మగారు chivatam అమ్మగారు. భావశుద్ధి ఎంతమందిలో ఉంది మనలో? జ్ఞానం గురించి మాట్లాడతాం, అద్భుతంగా ప్రవచనాలు ఇస్తాం, ఎన్నో విషయాలు అనుభవాలు ఉన్నాయని చెప్తాం. కానీ మనసు దగ్గరకు వచ్చే శుద్ధి, మనసులో కల్మషాలు ఉన్నాయి, అది పోతేనే కదా అన్నీ ఉండేది. ఇలా ఉన్న సమయంలో బాబుగారు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకమైన మాట చెబుతూ వచ్చేవారు. ఒకసారి అన్నారు, సాయి చాలా గొప్పవారు నాన్న అంటూ మా ఇంటికి వచ్చినప్పుడు వెళ్లే ముందు నాతో అన్నారు, నాన్న వారు శేషసాయి నాన్న. ఎవరు? షిరిడి సాయినాథుల గురించి చెప్పారు. ఎందుకంటే నా ఇష్టదైవం, నా ఊపిరి సాయినాథుడే, అదే వారికి తెలుసు. అందుకని ఏమన్నారంటే, నాన్న వారు శేషసాయి నాన్న, వారిని ఎప్పటికీ విడిచిపెట్టకండి నాన్న అని చెప్పి మా గుమ్మం దాటి వెళ్ళారు బాబు గారు. కొద్ది రోజులు వారి దగ్గర ఉన్నప్పుడు ఒక సందర్భంగా వారు అన్నారు, మేమే ఉన్నా, నేను వారితో చాలా సందర్భాల్లో అప్పుడప్పుడు చెప్పినా అప్పుడు ఏకాంతంగా నా కోసమే ఉండిపోయినారు. 10 రోజులు 12 రోజులు ఉన్నట్టు గుర్తు. చాలా విషయాలు చెప్పారు. అయితే అది సాధనాపరమైన విషయాలు. అందులో అందరికీ అందించదగ్గ రహస్యం మాత్రం ఉంటుంది. ఏంటంటే ఆయన అన్నారు, నాన్న మనది జన్మ జన్మల సంబంధం నాన్న, జన్మ జన్మల బంధం నాన్న అన్నారు. అని వెంటనే అన్నారు, కానీ అద్దెచ్చినప్పుడు ఉన్నాను నాన్న, 25 రూపాయలు లంచం ఇచ్చిన రూమ్ దొరకని రోజుల్లోనూ ఉన్నాను నాన్న అన్నారు. అంటూ వెంటనే అన్నారు, నాన్న 1954 ముందు మీరు ఎవరో మీకు తెలుసా అన్నారు. అంతే, ఆశ్చర్యపోయాను నేను. అవును నిజమే, నేను 54లో పుట్టాను, ఎప్పుడు చెప్పలేదు వారికి. మరి 54 ముందు మీరు ఎవరో మీకు తెలుసా అంటే నేను ఎవరో ఆయన తెలుసాను. ఏ జన్మ జన్మలో అంటే అర్థం కాని విషయం ఉంది అందులో. సద్గురు ఎప్పుడూ తోడు ఉంటాడు అనేది, చివరి తోడు ఆయనే, జన్మలుగా ఎప్పుడూ మనతో ఉండేది ఆయనే, జన్మ జన్మలుగా ఉండేది ఆయనే. ఓకే, అయితే ఇక్కడ కానీ అద్దెచ్చినప్పుడు అన్నప్పుడు నాకు అర్థం కాలేదు. కానీ అద్దె కూడా ఏంటి, ఉండడం ఏంటి? 25 రూపాయలు లంచం ఇచ్చిన రూమ్ దొరక రోజుల్లోనూ ఉన్నాను అంటే నాకు అర్థమైంది షిరిడి, ఎందుకంటే నాకు ఇష్టమైంది షిరిడి కాబట్టి ఇలాగ షిరిడి గురించి చెప్పుకుంటారు మొదటి మాట. మరి మొదటి ఈ కానీ అద్దె ఎక్కడిది అనుకున్నాను. తీరా చూస్తే ఆయన చరిత్ర తర్వాత వారి సిద్ధి పొందిన తర్వాత వచ్చిన చరిత్రలో ఉంది. కానీ అద్దె ఇచ్చినప్పుడు 6 నెలల వసతి దొరికేది నాన్న, మేము సాయినాథుల వారు ఇద్దరం కూడా ఊరి చివర బాగా కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళం నాన్న అన్నారు బాబు గారు. దాంట్లో ఆ చరిత్ర ఉంది అందులో. ఆహా, కానీ అద్దె అంటే ఎప్పుడు ఇదా అనుకున్నా. అయితే ఆ మొక్క చెప్పింది సాయినాథుడా బాబు గారా అంటే ఇక్కడ ఒక చిన్న రహస్యం ఉంది. ఏంటంటే సాయినాథుని భక్తులకి, షిరిడీ సాయిని మనపూర్వకంగా విశ్వసించిన వాళ్ళకి సాయినాథుని సంప్రదాయంలో ఆయన ఒక విశేషం చేసేవారు. మిగిలిన గురువుల దగ్గర లేనటువంటి ఒక పరతత్వాన్ని ఆయన అనుభవానికి తెచ్చారు. ఏంటంటే ఎవరే అందరూ నేనేరా వెళ్ళిరా అనేవారు. ఆ అనుభవం కూడా ఇచ్చేవారు ఆయన. అవతల వ్యక్తిని మాట చెప్పడం, వాచ చెప్పడం కాకుండా అనుభవపూర్వకంగా అక్కడికి వెళ్ళిన అనుభవం కూడా నేనే ఆయన అనేవారు. తర్వాత అదే కాకుండా ఎక్కడున్నా కూడా, ఇప్పుడు చివటం ఉన్నాను నేను, చివటంలో ఉంటే ఎందుకు ఇక్కడ దాకా వచ్చావు నువ్వు, చివటంలో నేను లేనా అనేవారు సాయినాథుడు. అది మనం గమనించాలి. చివటంలో నేను లేనా, ఆమె నేను అక్కడే ఉండు అన్నారు. ఇక్కడ ఇలా తీసుకున్నా అలా తీసుకున్నా కూడా బాబుగారు సాయి వేరు కాదని నాకు ప్రత్యక్ష అనుభవాన్ని ఇచ్చారు. దాన్ని చివరి వరకు ఆయన ఆ విధమైన అనుభూతిని ఇస్తూ వచ్చారు బాబు గారు. వాస్తవంగా నేను ఏదో ఆధ్యాత్మికత గురించి కానీ, లేకపోతే గురువుల గురించి కానీ, పరమ గురువుల గురించి కానీ మాట్లాడేటంత అర్హత ఉన్న వ్యక్తిని మాత్రం కాదు. ఒక సామాన్య సాయి భక్తుణ్ణి, పాద రేణువును నేను, ఆయన పాద రేణువు, అందులో ఒకడిని నేను. అది మాత్రం నేను వినయపూర్వకంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాకపోతే ఆ పెద్దలు చెప్పిన ఒక ముక్కు ఉంది నాకు బాబు గారు, నాన్న అన్ని అహంకారాల్లో కల్లా ఆధ్యాత్మిక అహంకారం చాలా చెడ్డది నాన్న, అది గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంటుంది, ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి సుమా అన్నారు మాస్టర్ గారు. ఎందుకు జాగ్రత్త పడాలి అన్నారు, నా విషయంలోనే అన్నారు అని ఆలోచిస్తే, అంటే అది నేను అనుకోవడం నా ఒక్కరికే కాదు అందరికీ కూడా. సహజంగా ఒక స్థాయి తర్వాత నేను ఇంత గొప్పవాడిని, నేను ఇంత తెలుసుకున్నాను అనేటువంటి అహంకారం వస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో అహంకారానికి తావు లేదు అని చెప్పడానికి బాబుగారు ఆ రకమైన ఉపదేశం చేశారు అని నాకు అనిపించింది. ఒకసారి అన్నారు, నాన్న చెప్పవలసిన వాళ్ళంతా చెప్పేశారు నాన్న, చేసేవాళ్ళే లేరు అన్నారు. ఎంత అమూల్యమైన మాట ఒక్కసారి ఆలోచించండి. చెప్పవలసిన వాళ్ళంతా చెప్పేశారు నాన్న. ఇప్పుడు చెప్పడమే ఇష్టపడుతున్నాం మనం, చెప్పడమే సత్సంగం అనుకుంటున్నాం. నిజంగా చెప్పడం సత్సంగము ఒక స్థాయి, కానీ ఆచరణ అనుక్షణము గమనించే అంతర్యామి దృష్టిలో ఉంటూ ఆచరించేవాడు ఎవడో వాడు నిజమైన జ్ఞాని కావచ్చు, యోగి కావచ్చు, భక్తుడు కావచ్చు. వాడికే భగవంతుడి దగ్గర స్థానం ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామో, చెప్పడం చెప్పేస్తాం, ఆచరించడం దగ్గరికి వచ్చేటప్పటికి అంతర్యామైన విషయం మర్చిపోతున్నాం. దీని మూలన మనకు నిజంగా జీవిత కాలంలో ఎన్ని సంవత్సరాలు సాధన చేసినా కూడా అనుభవం రాకపోవడానికి ఇది బలమైన కారణం అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకొక అద్భుతమైన మాట అన్నారు. ఒక శాశ్వత ధర్మసూత్రం ఏంటంటే, తెలిసి చేస్తూ ఉంటే తెలియవలసిన దానంతదే తెలుస్తుంది నాన్న అని. మనం చాలా మంది తెలుసుకోవడానికి ఇష్టపడతాం. నా ప్రయాణంలో నేను చాలా మందిని గమనించాను, ఎంత తెలుసుకుంటే అంత గొప్ప అనే విషయం. కానీ నిజంగా బాబు ఒకసారి అన్నారు, నాన్న అన్ని మర్చిపోతేనే కదా నాన్న అందులోకి ప్రవేశించేది అన్నారు. ఎంత తెలుసుకున్నా అంత మర్చిపోవాలి నాన్న ధ్యానంలోకి వెళ్ళేటప్పటికి. మరి ఇది తెలుసుకుని ఏం ప్రయోజనం? కానీ మనం తెలుసుకుంటూనే జీవితం గడిపేస్తున్నాం. చివరికి అంతా అయిపోయిన తర్వాత ఏ అనుభవం పొందలేదే అని కళ్ళు మూస్తున్నాం. దీనికోసం మన భూమికి వచ్చింది పిడకలు ఏరుకోవడానిక అన్నారు సాయినాథులు. మా chivatam amma అయితే అంతా మట్టేనే, ధ్యానం చేసుకోండి అమ్మా, మిగిలిందంతా మట్టే మట్టే కదా, మట్టిలోంచి వచ్చాం మట్టిలోకి వెళ్ళిపోతాం. అయితే ఇదంతా జిజ్ఞాసులకి, ఆత్మ సాక్షాత్కారం కోరే వాళ్ళకి ఈ ఇద్దరు మహనీయుల యొక్క బోధలు వర్తిస్తాయని మాత్రమే చెప్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు పూర్ణ పురుషులు కాబట్టి ఆ స్థాయికి వెళ్తే అర్థం చేసుకోగలిగితే మనం కూడా ప్రయత్నం చేయమంటున్నారు. చేపట్టుకుని నడిపిస్తాను, పైకి తీసుకెళ్తాను, నేను ఎప్పుడూ దానికి విషయంలో సిద్ధంగా ఉన్నానని బాబుగారు అన్నారు, అమ్మగారు కూడా అన్నారు. అయితే బాబుగారి దగ్గర మహిమలు లేవా? ఎప్పుడు మహిమలు చేయలేదా? మహిమలు ఇష్టపడేవారు కాదా అంటే బాబుగారు ఎప్పుడు మహిమలు ఇష్టపడేవారు కాదు. కానీ వాస్తవానికి సద్గురు మహిమలు చేయడు, జరుగుతాయి ఆయన దగ్గర. అలాంటిది ఒక అద్భుతం లీల జరిగింది, నేను చూశాను. వారు ఉపనయనానికి వెళ్ళాం మేము. ఉపనయనానికి వెళ్ళినప్పుడు వారు వడ్డన సమయంలో వారికి చెప్పకుండా వాళ్ళు విస్తలు వేసేసారు. ఎవరు కొత్త వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు. మొత్తం మీద ఆ క్షణాల్లో హోర్మ వర్షం వచ్చింది. అది కొండ ప్రాంతం కదా, ఆ విస్తరాకులు ఎగిరిపోయాయి. అది తెలిసి బాబుగారు బాధపడ్డారు. నాన్న చెప్పకుండా చేశారేం అన్నారు. అని నేనున్నాను పక్కనే. కొంచెం ముందుకొచ్చారు. ముందుకొచ్చి చేతివేళ్లలో చేతివేళ్ళు ఇలా పెట్టారు. ఇలా చూపిస్తూ ఆకాశం కేసి చూస్తూ ఆగు నరసింహ అన్నారు. అంతే, లోపలికి వెళ్ళిపోయారు. ఒక 5 నిమిషాల్లో అంత వర్షం ఆగిపోయింది. ఇంకో 5 నిమిషాల్లో మబ్బులు వెళ్ళిపోయి ఒక పావు గంటలోపు మళ్ళీ వడ్డన ప్రారంభమైంది. అద్భుతంగా కార్యక్రమం జరిగిపోయింది. అదొకటి నేను చూశాను.
నాన్న రైల్లో వెళ్ళొద్దు, బస్సులో వెళ్ళండి అన్నారు. మేము రిటర్న్ జర్నీకి ట్రైన్ రిజర్వేషన్ చేయించారు వీళ్ళు. నాన్న ఎందుకు రైలు వద్దు నాన్న, రైలు కంటే మీరు బస్సులో పెడితే బాగుంటుంది ఈసారి అన్నారు. అది గ్రహించుకోలేక వాళ్ళంతా రైల్లోనే బయలుదేరాం మేమంతా. రైల్లో బయలుదేరిన తర్వాత అది ఒక స్థాయిలో డీరైల్ అయిపోయింది. మధ్యలో బోగీలు విడిపోయాయి. విడిపోయినా ఎలా ఆగిందో మా బండి ఆగిపోయింది. ఎక్కడ ప్రమాదం జరగకుండా అలా ఆగిపోయింది అంతే. ఆ తర్వాత నెమ్మదిగా ఇంకోటి ఇంకోటి పట్టుకుని మేము తణుకొచ్చాం. తర్వాత అన్నారట, నాన్న వాళ్ళు చెప్పిన మాట వినలేదు, పెద్ద ప్రమాదం తప్పింది నాన్న వాళ్ళకి అన్నారట. అంటే సద్గురువులు హెచ్చరిస్తారు, బోధ చేస్తున్నట్టుగా కనపడరు కానీ చెప్తారు. తన వాళ్ళు ఎవరో తెలుసు వాళ్ళకి. తన వాళ్ళు పరాయి వాళ్ళు అంటే అందరూ తన వాళ్ళు అయినా కూడా అర్హత ఎవరికి ఎంత అర్హత ఉందో, అంటే తల్లి తన పిల్లలు ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురు పిల్లలు ఎంత ఆహారం తింటారో ఎంత తినగలరో తెలుసు కాబట్టి వాళ్ళకి అంతే పెడుతుంది. అలా బాబుగారు ఒక్కొక్కరికి ఆధ్యాత్మిక ఉన్నతులు కలిగిన వాళ్ళకి ఆధ్యాత్మిక సాంగత్యాన్ని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించి బోధ చేశారు. మామూలుగా లౌకిక ప్రయోజనాల కోసం దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళతో ఆ మాయ పెడుతూనే వాళ్ళతో వాళ్ళ వాడిగా ఏమాత్రం తన గొప్పతనాన్ని గుర్తుపట్టనీయకుండా వాళ్ళతో కలిసి సహజంగా వాళ్ళతో సామాన్యంగానే మసిలి వాళ్ళ కోరికలు తెలుసు వాళ్ళకి ఆనందాన్ని ఇస్తూ వచ్చిన మహానుభావుడు. అయితే బాబుగారు అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఒక విశేషం జరిగేది. అది నేను చెప్పకపోతే ఇది సంపూర్ణం కాదు. ఎందుకంటే ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు. బొమ్మ ఎవరు మీరు మనం అనుకోవచ్చు, బాబుగారు అనుకోవచ్చు. బొరుసు ఎవరు అవుతారు? అమ్మ అవుతుంది. ఇటు బొమ్మ అనుకున్నా అటు బొరుసైనా ఇద్దరు కలిసిన నాణ్యమే ఒక నాణ్యం. ఆ నాణ్యంలో ఉండేటువంటి ఇద్దరు గురించి ఒకళ్ళ గురించి చెప్పి ఇంకొకళ్ళ గురించి చెప్పకపోతే అది సంపూర్ణం కాదు. బాబుగారు అమ్మ అంటే ప్రాణము. అమ్మకి అభిషేకం చేసేవారు, అమ్మకి అభిషేకం చేసేవారు చాలా గొప్పగా. అలాగే అమ్మ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇబ్బంది కలగకూడదని రాత్రిపూట వెళ్ళేవారు. రాత్రి అంతా నిశ్శబ్దం, ప్రశాంతత. చాలా కార్లు వెళ్ళేవి, అందరూ కూడా అలా చక్కగా ప్రశాంతంగా వాళ్ళెవరూ కూడా మాట్లాడకుండా దూరంగా ఉండేవారు. బాబు లోపలికి వెళ్ళి అమ్మ దగ్గర, బాబు రావడం ఏంటి అమ్మకి ఇంకా పట్టరా అని ఆనందం. ఆ తల్లి ఎప్పుడు మాట్లాడి ఎరగదు అమ్మ బాబు గారితో. ఆ అనడం తప్ప ఇంకొక మాట ఎప్పుడూ పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. బాబుగారు అమ్మగారు కలిసిన సందర్భాలు అద్భుతం. అది ఇంకా వర్ణనాతీతమైనటువంటి విషయం అన్నమాట. అయితే ఒకటి మాత్రం చేశారు బాబుగారు. upananam నికి వెళ్ళిపోతూ అమ్మ అని పిలుద్దామని అని అనుకుంటున్నారు పొద్దున్న. ఆ మాట నా చెవిన పడింది. నేను అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయి సాయంత్రం రాత్రి బాబుగారు వస్తారమ్మా, నేను కూడా ఉంటాను అన్నాను. అంటే అమ్మ అన్నారు, వద్దమ్మా బాబు కోప్పడతారు. బాబు అంటే అమ్మ కూడా భయమే, కోప్పడతారమ్మా వద్దమ్మా అన్నారు. నేను కొంచెం చెప్పాలంటే మంకుబట్టు పట్టాను. అమ్మ ఇది ఒక గొప్ప అవకాశం, మళ్ళీ వస్తుందో రాదు అంటే ఇంకెవరికి వెళ్ళాలమ్మా మీరు అన్నారు. ఇంకా అనేటప్పటికి ఇంకా నాకు తప్పనిసరి అయింది, వెళ్ళిపోయాను. రాత్రి వచ్చారు బాబు గారు. వచ్చి అమ్మ దగ్గర కూర్చొని, అమ్మ మీరు రావాలమ్మా తప్పకుండా అని పిలిచారు. పిలిచి వెళ్లే ముందు ఆ గోడ మీద రాశారు, సత్యమైన ప్రేమకి వియోగం లేదు, త్యాగమే దానికి గీటురాయి అని రాసి వెళ్ళారండి. అంటే దాని అర్థం ఏమిటి? సత్యమైన ప్రేమకి వియోగం లేదు, త్యాగమే దానికి గీటురాయి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ లక్ష్మక్కతో అన్నారట, ఎన్నాళ్ళు ఉండదే, జాగ్రత్తగా చూడండి, నేను ఆ టైం ఉంటానో ఉండను అన్నారు. నేను ఆ టైంకి ఉంటానో ఉండనో అన్నారు. అలాగే జరిగింది. విచిత్రం ఏంటంటే, నేను చెప్పక తప్పదు, ఇది నా అనుభవంలో ఉన్న సత్యం. అమ్మకి రెండు నేత్రాలు, మనందరికీ రెండు నేత్రాలు ఉన్నాయి. అమ్మ ఉన్న రెండు నేత్రాల్లో ఒకటి sudheendra babu garu, ఇంకొక నేత్రం శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. ఈ విషయంలో సందేహం ఏమాత్రం లేదు. సాక్షాత్తు సాయినాథుడు వస్తే ఎలా చూశారు తప్ప భరద్వాజ్ మాస్టర్గా భరద్వాజ్ మాస్టర్ని చూడలేదు. భరద్వాజ మాస్టర్ని పెద్దబాబుని పిలిచేవారు. ఆమె ఆ తల్లి భాషలో చిన్నబాబు అంటే సత్య సాయినాథులు. ఇది స్పష్టం. చరిత్ర రాసిన నన్ను ఎవరూ కన్సల్ట్ చేయలేదు, కానీ నా అనుభవంలో నేను అనేక సార్లు విన్నది చూసింది ఇదే. పెద్దబాబు అనేవారు భరద్వాజ్ గారిని. ఎవరితోనో వాళ్ళతో అస్మానం ఆయన గురించి అనుకుంటావు ఏంటంటే, అవసాన కాలానికి బాబే చేస్తాడే, అవసాన కాలానికి బాబే చేస్తాడే అనేవారట అమ్మ. అమ్మకి తెలియందే ఉంది. కాలాంతరంలో అమ్మ సిద్ధి పొందినప్పుడు వెంటనే మాస్టర్ గారు రాలేదు, తర్వాత వచ్చారు. నా దృష్టిలో ఆయన 10వ రోజుకు వచ్చినట్టు గుర్తు. చరిత్రలో అది వేరే విధంగా రాశారు. కానీ మాస్టర్ గారిని రమ్మనమని టెలిగ్రామ్ ఇచ్చారు. 2 టెలిగ్రామ్లు ఇచ్చినా అందలేదు. ఆయన వచ్చినప్పుడు అడిగాము, టెలిగ్రామ్ ఇస్తే మీరు రెస్పాన్స్ ఇవ్వలేదు, ఎందుకు రాలేదు మాస్టర్ గారు, మీరు వస్తే బాగుండేది కదా అంటే, చూడబోయ్ నాకు టెలిగ్రామ్ అందలేదు, కారణం చెప్పనా అన్నారు. చెప్పండి అన్నారు. అంటే నేను వచ్చానంటే నా వెనకాల ఎంతో మంది వచ్చేస్తారు, అంతమందికి ఇక్కడ వసతి సదుపాయం ఎక్కడుంది, తల్లి అందుకు నన్ను ఆపింది అన్నారు. నేను బయలుదేరానా, వెనకాల కార్లు జీపులు ఎంతమంది వస్తారో తెలియదు, వచ్చేస్తారు. వాళ్ళందరికీ ఇక్కడ అకామిడేషన్ ఇది, వాళ్ళకి భోజనాలు ఇవి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు, తల్లి అంత దూరం దృష్టి ఆలోచించి నన్ను ఆపేసిందే, ఇప్పుడు నేను మొదలు పెడతా కార్యక్రమం అన్నారు. దగ్గరుండి ఆ సమాధి మందిరం ఎలా చేయాలో ఏమిటో చెప్పారు. అమ్మ చరిత్ర సేకరించారు. 40వ రోజుకి వచ్చి మొదటి మండల ఆరాధనకు వచ్చి ఆ చరిత్ర పుస్తకాన్ని రిలీజ్ చేశారు. అమ్మ స్వరూపం పుస్తకంలో ఉందన్నారు, పారాయణ చేసుకుని తరించమని చెప్పారు. వణుకు చేత్తో పోసే చేత్తో ఇచ్చేది అమ్మ, ఇప్పుడు ఒళ్ళు పోసుకొచ్చింది, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి అన్నారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? బాబు గారు, భరద్వాజ గారు, అమ్మగారు, ముగ్గురు మహాత్ములు ఈ తణుకు నేలని పునీతం చేశారు. ఈ పునీతం చేసిన నేలలో నాకు ఇక్కడ వారి గురించి మాట్లాడే అవకాశం రావడం ఇన్నేళ్ల తర్వాత ఇది ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మా వేదామృత ఛానల్ శ్రీనివాస్ గారికి ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. మీ రాణి గోపాలకృష్ణ.